Naidu గారు ప్రసంగిస్తారు.
ఏం తమ్ముళ్ళు ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? మంచి మధ్యాహ్నం, ఎండలు విపరీతంగా ఉన్నాయి. కానీ మిమ్మల్ని చూస్తా ఉంటే మిమ్మల్ని చూసి ఎండలు భయపడుతున్నాయి తప్ప ఎండకు మీరు భయపడడం లేదు. ఈరోజు మూడు పార్టీలు కలిసి ధర్మవరంలో మీటింగ్ పెడితే ధర్మవరం దద్దరిల్లింది. ఇప్పుడే అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పారు, దేశంలో రాబోయేది ఎన్డీఏ, రా కాబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ. ఎవరికైనా అనుమానం ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. అదే మాదిరిగా మన రాష్ట్రంలో జరిగేది ధర్మ పోరాటం. ధర్మాన్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మీరు సిద్ధమా మీరు? అందుకని ఈరోజు మీ ముందరకు వచ్చినప్పుడు అమిత్ షా గారు చాలా మందికి అనుమానాలు ఉన్నాయి, ఎందుకు మూడు పార్టీలు కలిశాయని చాలా మంది అడిగే పరిస్థితికి వచ్చారు. ఈరోజు అమిత్ షా గారు చాలా స్పష్టమైన సమాధానం ఇచ్చారు. ఈ రాష్ట్రానికి అవసరం ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలి, దుర్మార్గుడి ఇంటికి పంపించాలి, అదే మా కూటమి ధ్యేయమని చాలా స్పష్టంగా అమిత్ షా గారు చెప్పారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ దుర్మార్గుడు ఒక్కసారి మీరు చూస్తే మన అమరావతిని నాశనం చేశాడా లేదా తమ్ముళ్ళు అడుగుతున్నా. మూడు రాజధానులు, మూడు రాజధానుల ముచ్చట పెట్టి మూడు ముక్కలాటాడి అసలు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అర్థమైందా మీ అందరికీ? మన రాజధాని అమరావతి.
నాలుగో తారీఖున మీరు ఓటేసిన తర్వాత అటు కేంద్ర సహకారంతో మళ్ళీ అమరావతిని భారతదేశంలో నెంబర్ వన్ రాజధానిగా చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒకప్పుడు హైదరాబాద్ అభివృద్ధి చేశాం, అది ఈరోజు తెలంగాణలో ఉంది, అనుభవం ఉంది. మళ్ళీ హామీ ఇస్తున్నా మీ అందరికీ, తప్పకుండా అమరావతిని ప్రపంచ పటంలో పెట్టే బాధ్యత ఎన్డీఏది. అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండూ కలిసి డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. రెండో విషయం మీరు చూశారు, అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము అమరావతికి కట్టుబడి ఉన్నామని చెప్పారు. ఇప్పుడు అడుగుతున్నా ఈ యొక్క సైకో జగన్ని ఏ ముఖం పెట్టుకొని తిరుగుతామని అడుగుతున్నా. అంటే మన ఆశల్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్నా తమ్ముల్ని, నేను అడుగుతున్న ఆడబిడ్డల్ని, ఈరోజు మీరు ఆలోచించండి, పదేళ్ల తర్వాత మీ రాజధాని ఏదంటే రాజధాని పేరు చెప్పలేని దౌర్భాగ్య స్థితికి మనం వచ్చేసాం. అందుకే ఈరోజు మనందరం కూడా ఆలోచించుకుని మళ్ళీ అమరావతి నిర్మాణం కోసం ఎన్డీఏ కోటేమని ఇక్కడ నిలబడిన అభ్యర్థులు ఒక పక్క సత్యకుమార్, ఇంకో పక్క పార్థసారథి. ఆ విషయం కూడా నేను లాస్ట్ లో మీతో మాట్లాడతాను. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఈరోజు రాష్ట్రంలో పోలవరం మీద ఒక నిర్దిష్టమైన హామీ చెప్పారు. మొన్ననే ప్రధానమంత్రి గారు మీడియా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మేము పోలవరానికి కట్టుబడి ఉన్నాం, పోలవరాన్ని పూర్తి చేస్తామని చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడే అమి అమిత్ షా గారు మాట్లాడినప్పుడు అవినీతికి పాల్పడి పోలవరం డిలే అయింది, మళ్లీ దీన్ని పూర్తి చేసే బాధ్యత మాదని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాడు. తమలో ఇక్కడుండే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మళ్లీ పోలవరం పూర్తయి హంద్రీ నీవా పూర్తి చేసి ప్రతి ఎకరాకు ఈ అనంతపురంలో నీళ్లిచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఒక్క విషయం ఆలోచించండి. ఆ రోజు అమర మన హంద్రీ నీవా పూర్తి చేశాం, గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేశాం. గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తే కియా మోటార్ వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టే పరిస్థితికి వచ్చారు. అదే గాని నీళ్లు గాని వచ్చుంటే ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తే, ప్రతి ప్రాంతానికి నీళ్లు ఇస్తే పోతే అనంతపురం జిల్లా బ్రహ్మాండంగా ముందుకెళ్లేది. అలాంటి ప్రాజెక్ట్ ని గోదావరిలో కలిపేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, రాయలసీమలో మేము అడిగాం, సమాధానం చెప్పలేదు. ఈరోజు బాధ్యత కలిగినటువంటి దేశంలోనే హోంశాఖ మంత్రులు ఒక మాట అడిగారు, రాయలసీమకు ఏం చేశారో, అన్యాయం చేశారని చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, సమాధానం చెప్పే ధైర్యం ఈ జగన్ కుందా అని అడుగుతున్నా. రాయలసీమ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. ఐదేళ్లలో ఒక్క ప్రాజెక్టు ఒక రూపాయి ఖర్చు పెట్టాడా మీ ఊర్లో? అనంతపురంలో పెట్టాడా అని అడుగుతున్నా. ఏ కొద్దిగా వాల్యూమ్ పెంచరా, కొద్దిగా వాల్యూమ్ పెంచు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా రాయలసీమకు అతి కీల కీలకమైనటువంటి సాగునీటి ప్రాజెక్టుని పూర్తిగా అన్యాయం చేసి ఆటకెక్కించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక మీరు చూస్తే పోలవరం పూర్తి చేస్తాం, నదుల అనుసంధానం చేస్తాం, గోదావరి నుంచి మిగులు జలాల్ని చివరి భూముల వరకు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే మోడీ గ్యారంటీ కింద ఏమేమి ఇస్తున్నామో చాలా స్పష్టంగా అమిత్ షా గారు చెప్పారు. అదే సమయంలో మనం కూడా ప్రజాగళం కింద ప్రజా మేనిఫెస్టో ఇచ్చాం, సూపర్ సిక్స్ ఇచ్చాం. ఈ రెండు కలుపుకుంటే ఈ రాష్ట్రానికి ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను ఒక మాట చెప్పాను, ఏ విధంగా భవిష్యత్తులో అనుసంధానం చేస్తామో ఒక్క ఉదాహరణ మహిళలు. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎప్పుడో డ్వాక్రా సంఘాలు పెట్టాం. ఈరోజు ఆ డ్వాక్రా సంఘాలని నరేంద్ర మోడీ గారు మూడు కోట్ల మందిని లక్షాధికారులు చేసి ఎన్నికల మేనిఫెస్టో ఆయన మోడీ గ్యారంటీ కింద ఇచ్చారు. మన దగ్గర ఎక్కువ మంది మహిళల్ని లక్షాధికారులు చేసుకునే అవకాశం ఉంది. రెండోది, ఎప్పటి నుంచే పోరాడుతున్నాం, చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రావాలని. ఆ కళ ఈరోజు సాఫల్యం అవుతా ఉంది. ఈ రెండే కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మనం క్లియర్ గా మహాశక్తి కింద ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు నెలకు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాం. ఇంట్లో ముగ్గురుంటే రెండు లక్షల డెబ్బై వేలు వాళ్ళ ఇంటికి చేరే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క తల్లికి వందనం కింద ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. అందరి పిల్లల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. కూటమి తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు హామీ ఇస్తున్నా. ఇవే కాకుండా ఈరోజు మూడోది చూస్తే దీపం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. మూడు గ్యాస్ సిలిండర్ల వల్ల పేదవాళ్ళందరూ మళ్ళా గ్యాస్ వాడుకునే పరిస్థితికి వస్తారు. ఇవే కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇచ్చే ఎన్నికల మేనిఫెస్టో వల్ల మహిళలకు ఎనలేని ప్రయోజనం వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సమర్థవంతమైన నాయకత్వం ఉంటే, కేంద్ర సహకారం తీసుకుంటే మన మహిళలకు కానీ సమాజానికి కానీ చాలా మంచి జరిగే పరిస్థితి వస్తుంది. ఈ విషయంలో మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. రెండోది గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు కేంద్రం యువత కోసం పనిచేస్తా ఉంది. ఇక్కడ పెట్టుబడులు తరిమేశాడు, ఒక్క రూపాయి పెట్టుబడి రాలేదు, డిఎస్సి పెట్టలేదు. అందుకే యువగళం కింద ఒక హామీ ఇచ్చాను, తెలుగుదేశం వస్తానే, కూటమి వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సికే పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసే బాధ్యత మాది. ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు దీనివల్ల నిర్వీర్యమైనటువంటి యువత వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. అదే మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పరీక్షలు పెడతాం. ఇవి కాకుండా పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వస్తే ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. దీనివల్ల మన యువత వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు పోయే పని లేకుండా ఇక్కడనే పనిచేసుకునే పరిస్థితికి వస్తారు. అదే మాదిరిగా ఈరోజు మీరు చూస్తే కేంద్రం ఆరు వేల రూపాయలు రైతుకు ఆర్థిక సహాయం చేస్తున్నారు.
ఒక ప్రణాళిక పెట్టారు, గిట్టుబాటు ధర ఇచ్చారు. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో గిట్టుబాటు ధర వచ్చిందా అని అడుగుతున్నా. ఎక్కడా రైతుకు గిట్టుబాటు ధర రాలేదు. వాళ్ళు ఆరు వేలు ఇస్తే ఈయన పన్నెండు వేల ఐదు వందల హామీ ఇచ్చి, ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు ఇచ్చి, ఎక్కడికక్కడ కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఈయన అకౌంట్లో పెట్టుకొని రైతుల్ని మోసం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను ఇప్పుడు ఒక నిర్దిష్టమైన హామీ ఇస్తున్నాం. కేంద్రం ఇచ్చే డబ్బులు, రాష్ట్రం ఇచ్చే డబ్బులు మీరు చూస్తే ప్రతి రైతుకు మినిమం ఇరవై వేల రూపాయల కంటే పైన మీ అకౌంట్లోకి వస్తాయి. అది చేసే బాధ్యత మాది. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. ఇంకో పక్క కేంద్రం ఇచ్చే ఆరు వేలు, రాష్ట్రం ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇచ్చి మీ రుణం తీర్చుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇదే కాకుండా రైతును రాజుగా చేసే బాధ్యత మాది. మళ్ళా బిందు సేద్యం తీసుకొస్తాం, తుంపర్ల సేద్యం తీసుకొస్తాం. తొంభై పర్సెంట్ సబ్సిడీతో అనంతపూర్ని ఒక హార్టికల్చర్ హబ్గా తయారు చేసే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇదే కాకుండా ఈ రోజు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే పెన్షన్, మీరొక్క వృద్ధులు కానీ వికలాంగులు కానీ అందరూ ఆలోచించుకోవాలి. మొట్టమొదటిసారిగా పింఛను పెట్టింది గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వందల పింఛన్ని రెండు వేలు చేసిన పార్టీ తెలుగుదేశం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు నేను ఒకటి చెప్పాను, మూడు వేల రూపాయలు పింఛన్ని నాలుగు వేల రూపాయలు చేస్తామని, అది కూడా ఏప్రిల్ నుంచి ఇస్తామని. జూన్లో అధికారానికి వస్తే జూలై మొదటి తారీఖున పాత బకాయిలు కలిపి ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయల పింఛను వస్తుంది. వికలాంగులకి, దివ్యాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తున్నాం. అంటే ఆరు వేలు ఆ నెలలో వస్తే, బకాయిలు కలిపి ఆరు వేలు వస్తే పన్నెండు వేల రూపాయలు ఒక నెలలో దివ్యాంగులకు వస్తుంది.
ఇది పేదవాళ్ళ పైన మాకుండే కమిట్మెంట్. ఎవరైతే కొంతమంది చేతులు లేకుండా కాళ్ళు లేకుండా అవస్థ పడుతున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, అలా అలాంటి వారికి పదహైదు వేల రూపాయల నెలకు పింఛనిచ్చే ఏర్పాట్లు మేము చేస్తామని కూడా మీకు అందరికీ హామీ ఇస్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు ఎవరైతే సైకో జగన్ ఉన్నాడో ఏమైనా పెంచాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, పెంచే ఆలోచన చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా, పెంచుతాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ శవ రాజకీయాలు చేస్తున్నాడు. పండు కాకుల్లాంటి వృద్ధుణ్ణి పొట్టన పెట్టుకుంటున్నాడు. పోయిన నెల మీరు చూశారు, పెన్షన్లు ఇవ్వాల్సింది ఇంటి దగ్గర. ఈరోజు లక్ష యాభై వేల మంది సచివాలయ ఉద్యోగస్తులున్నారు. వాళ్ళు అనుకుంటే నలభై మందికి రెండు రోజుల్లో పింఛనిచ్చే అవకాశం ఉంది. పింఛను ఇవ్వకుండా సచివాలయం రప్పించి తిప్పి తిప్పి ముప్పై మూడు మందిని చంపేశారు. మేము ఆ రోజు చెప్పాం, ఇది ప్రభుత్వ హత్య, చనిపోయిన వాళ్ళకి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చేయమని డిమాండ్ చేశాం. ఇంకా ఇవ్వలా. ఈ ప్రభుత్వ పైన కేసులు కూడా పెట్టాలి. మళ్ళీ ఈ నెలలో కేంద్ర ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, మీరు ఆ ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయండి, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా పెన్షన్లు ఇమ్మంటే మళ్ళీ బ్యాంకుల్లో పెన్షన్లన్నీ వేసే పరిస్థితికి వచ్చారు. వృద్ధులు బ్యాంకు పోగలుగుతారా? ఆధార్ అకౌంట్లు ఉన్నాయా? పాన్ అకౌంట్ ఉందా? పాన్ నెంబర్ తీసుకెళ్లాలా అంటే ఈరోజు వాళ్ళ పరిస్థితి మనం చూస్తే అంతకుముందు సచివాలయాన్ని పిలిపించి ముప్పై మూడు మంది చెప్పేసి ఈరోజు బ్యాంకుల చుట్టూరు తిప్పుతూ చాలా మంది చంపేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా శవ రాజకీయాలు చేసే ఈ ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగులో తండ్రి చనిపోయాడు, తండ్రి లేని బిడ్డని ఓటుకొచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో గొడ్డలి వేటుతో బాబాయిని చంపేసి మన మీద పెట్టాలని ప్రయత్నం చేశాడు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, అనంతపూర్లో ఊ కిల్డ్ బాబాయ్ తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
ఎవరు చంపారని అడుగుతున్నా. ఇప్పుడు తిరిగి ఎవరైతే బాధితులున్నారో వాళ్ళే నిందితులుగా చేసే పరిస్థితికి వచ్చాడు. అంటే ఏ బిడ్డ అయితే సునీత తండ్రిని ఎవరు మరణం చేశారో ఎస్టాబ్లిష్ చేయాలని పోరాడుతా ఉంటే ఆవిడ మీదనే కేసులు పెట్టే పరిస్థితికి వచ్చాడు. పోయిన ఎన్నికల్లో కోడి కత్తి డ్రామా ఆడాడు, ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడాడు. రాయి కనపడదు, దెబ్బ మాత్రం తగులుతుంది. ఇది ఎక్కడ నాటకాలో నాకు తెలియదు. ఇప్పుడు కొత్త నాటకం మళ్ళీ ఆలోచిస్తున్నాడు. ఎవరినో ఒకరిని చంపేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచిస్తున్నాడు. నేను అందుకనే.